రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మేము మోడీ గారికి కృతజ్ఞతగా నేను భారతీయ జనతా పార్టీలో చేరి ప్రజలకు సేవ అందించాలనుకుని భారతీయ జనతా పార్టీలో సింగనమల కన్వీనర్గా, ప్రస్తుతము భారతీయ జనతా పార్టీ స్టేట్ కౌన్సిల్ మెంబర్గా నేను పనిచేస్తూ ఉన్నాను. ఒక భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు కలిగినటువంటి పార్టీ, కొన్ని దశాబ్దాలుగా ఆ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళు, సాధారణంగా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇతర పార్టీల్లోకి పోయిన సందర్భాలు చాలా తక్కువ. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీని కొంతమంది కుహన శక్తులు భారతీయ జనతా పార్టీ సౌత్ ఇండియాలో బలపడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ తెలంగాణలో, అదేవిధంగా కర్ణాటకలో, తమిళనాడులో, కేరళలో అన్ని చోట్ల భారతీయ జనతా పార్టీ బలపడతా ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం భారతీయ జనతా పార్టీ బలపడకుండా కేవలం కొన్ని శక్తులు అడ్డుపడతా ఉన్నాయి. ఈరోజు రా ఈ ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్క కార్యకర్త ఏమనుకుంటాడు, రాజకీయ పార్టీలో ప్రజలకు సేవ సేవ చేయడానికి వస్తారు. అలాంటిది భారతీయ జనతా పార్టీ లాంటి ప్రపంచంలోనే ఎక్కువ మంది సభ్యులు కలిగినటువంటి పార్టీ, దేశంలోనే ఒక శక్తివంతమైనటువంటి నాయకత్వం ఉన్న అటువంటి పార్టీ, అటువంటి పార్టీలో దశాబ్దాలుగా పనిచేస్తున్న వాళ్ళందరినీ విస్మరించి ఈరోజు ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఒకవేళ అది రాజకీయ ప్రయోజనము జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో నాయకుల నిర్ణయం అయితే కానీ భారతీయ జనతా పార్టీలో దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి అనంతపురం జిల్లాకు చెందినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి కానీ, సోము వీర్రాజు కానీ, జీవీఎల్ కానీ, అదేవిధంగా మాధవ్ కానీ లాంటి పెద్ద నాయకులకు ఈరోజు సీట్లు ఇవ్వడం లేదు. ఎందుకు సీట్లు ఇవ్వడం లేదు అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మనుషులు అని చెప్తా ఉన్నారు, వాళ్ళకు కులాన్ని ఆపాదిస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో పొత్తులో భాగంగా మాకు ఇచ్చిన సీట్ల నియోజకవర్గాల్లో కానీ ఉమ్మడి నియోజకవర్గాల్లో కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని చాలా నిర్లక్ష్యంగా చూస్తూ ఉన్నారు. వాళ్ళు మేము వాళ్ళ వెంట తిరిగితే ముస్లిం ఓట్లు పోతాయని కొన్ని కొన్ని చోట్ల మాట్లాడుతూ ఉన్నారు. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం చేతగాక చంద్రబాబు నాయుడు జనసేన పార్టీని, బీజేపీ పార్టీని సెక్యూరిటీగా తొంభై రోజులు లీజుకు తీసుకున్నాడా అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అనంతపురం జిల్లాలో మైనార్టీకి చెందినటువంటి ఫయాజ్ బాషా అనే వ్యక్తి మూడు దశాబ్దాల నుండి పార్టీలో పనిచేస్తూ ఉన్నాడు, ఎమ్మెల్యేగా కూడా నిలబడినాడు. అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి తీసుకో, చంద్రెడ్డి శ్రీనివాసులు తీసుకో, చాలామంది మహిళలు, అదేవిధంగా తాడిపత్రిలో అంకాల్ రెడ్డి తీసుకో, వీళ్ళందరూ ఎమ్మెల్యే బరిలో ఉన్న వాళ్ళే. చిరంజీవి రెడ్డి, వీళ్ళు కాదని మన మన జిల్లాకు చెందని వ్యక్తికి ఈరోజు సీట్ ఇవ్వడం జరిగింది. అంటే ఎటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే నిలబడుతుందో అక్కడ ఓడిపోవడానికి తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉంది అని అందరికీ తెలిసినటువంటి విషయం. ఈ పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీలో దశాబ్దాలుగా ఉన్నటువంటి కరుడుగట్టినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవ్వరు మదన పడతా ఉన్నారు, పార్టీని వదిలి రాలేక, పని చేయలేక మదన పడతా ఉన్నారు. ఈ సందర్భంలో అందరి బాధకు మేము ఆలోచించి ఈరోజు మేము తొలి అడుగుగా ఈరోజు భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధమైనాం. మేము రాజీనామా చేయడం ఒక విధంగా మా పార్టీలో కానీ, మా పార్టీలో తోటి కార్యకర్తలతో కానీ, మా పార్టీ రాష్ట్ర జిల్లా నాయకత్వానికి కానీ ఎటువంటి వాళ్ళ వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు మాకు సముచిత స్థానం ఇచ్చినారు. కానీ కేంద్రంలోని కొంతమంది వ్యక్తులు, రాష్ట్రంలోని కొంతమంది వ్యక్తుల వల్ల ఈరోజు పార్టీ అధమ స్థాయికి వెళ్ళిపోతూ ఉంది. హైదరాబాదు మహా లాంటి మహానగరంలో పాత బస్తీలో ఈరోజు మాధవి అనే ఒక మహిళను నిలబెట్టి ఈరోజు ఎంపీగా హైదరాబాద్లో కాషాయం జెండా ఎగిరేసే పరిస్థితి. తమిళనాడులో ఒక ఎస్సీ క్యాండిడేట్ ద్వారా ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి. ఒక ఎస్టీ మహిళను రాష్ట్రపతిని చేసినటువంటి పరిస్థితి. తెలంగాణలో బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ఈరోజు ఎన్నికలకు పోతున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఏం పాపం చేసినారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు? ఈ భారతీయ జనతా పార్టీని కొంతమంది ఈ తొంభై రోజులు లీజుకు తీసుకున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే అది ఈరోజు ఎన్నికల్లో పోటీ పడుతున్నటువంటి ఈ కూటమి కానీ, అదేవిధంగా జన జగన్మోహన్ రెడ్డి కానీ, ఈరోజు మేము స్వచ్ఛందంగా చెప్తా ఉన్నాం. ఈ రా ఈ ఈరోజు రాజీనామా అనంతరం నా రాజీనామా లేఖని రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ కమిటీ వాళ్ళకి, రాష్ట్ర అధ్యక్షురాలకి ఈరోజు పంపడం జరుగుతుంది.